జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పెన్షన్ పెంచుతూ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేస్తున్నాడని చెప్పి చాలా ఆరోపణలు చేశారు. మరి నిజంగా ఎవరు ఎటువంటి రాజకీయాలు చేస్తున్నారంటారు, ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళికతో కూడిన రాజకీయం అండి. ప్రజలకు ఏం మంచి జరగాలి, వాళ్ళకి ఏమి చేస్తే వాళ్ళు బాగుంటారు, ఎలా చేస్తే అభివృద్ధిలోకి వస్తుంది రాష్ట్రము, రేపు ఫ్యూచర్ ఎలా ఉండాలి మనకి అనేది ఇప్పటి నుంచే ఆయన ట్వంటీ ఇయర్స్ తర్వాత ఎలా ఫ్యూచర్ ఉండాలనేది ఆయన ఆలోచించి చేస్తారు రాజకీయం. ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చేసి శవ రాజకీయాలు చేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు ఇట్లా పెన్షన్ పెంచే కార్యక్రమంలో మొన్న ఏం చేశారు, పెన్షన్ పెంచుతా వాళ్ళని పిలిచి పెన్షన్ ఇస్తున్నాం రండి అని చెప్పి పిలిచి కండువాలు కప్పేసేసి వాళ్ళు ఉప ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళని మా పార్టీలో చేరని చెప్తున్నారు. ఇవన్నీ దిగజారుడు రాజకీయాలు. ఇంతకు మించి ఇంకేమన్నా ఉందా వాళ్ళ పార్టీకి? ఇంతకు మించి దిగజారరు అనుకున్న ప్రతిసారి దిగజారిపోతూనే ఉంటారనమాట. రోజుకొక వికెట్ లెగుస్తూ ఉంది, వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, ఏం చేసుకోవాలో తెలియట్లేదు. ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు మొదట్లో ప్రచారం చేసేటప్పుడు, మీకు మూడు వేలకి పెన్షన్ పెంచుకుంటూ పోతా అన్నాడు. అంటే అందరూ ఏమంటున్నారంటే ఒకేసారి పెన్షన్ పెంచేశారు అనుకున్నారులే, కానీ ఇట్లా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఈ ఐదు సంవత్సరాల్లో ఇలా పెంచుకుంటూ పోతాడు అనేది ఎవడు ఊహించలేదు. అది ఇప్పుడు ఇస్తా కూడా అదేదో పెద్ద గొప్ప కార్యక్రమం చేస్తున్నట్టు చేస్తుందే పనికి మాలిన పని. దాంట్లో మళ్ళా వాళ్ళకి కండవాలు కప్పి మా పార్టీలో చేరారని ఒక అబద్ధపు ప్రచారాలు. ఇవన్నీ బలవంతంగా చేర్చుకోవడాలు ఎందుకు? మీరు చేస్తున్న శవరాజకీయాలు ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో తెలుసు. మీ వలన విసుగెత్తిపోయి ఉన్నారు, మీరు ఎప్పుడు దిగిపోతారా అని ఉన్నారు. అంటే ఒకటండి, తిరుగుబాటు అనేది గనక మొదలైంది అనుకోండి, ఈలోపు ఎన్నికలు వస్తాయి కాబట్టి బతికిపోతాడు. ఎన్నికలు లేట్ అయ్యి ఉంటే గనక తిరుగుబాటు అనేది జరిగితే నామరూపాలు లేకుండా పోతాడు ముఖ్యమంత్రి అయినా సరే.
అంటే ఈరోజు అంగన్వాడీలు చేసే ఉద్యమాలు కూడా చంద్రబాబు నాయుడు కనుసైగల్లో జరుగుతున్నాయని చెప్పి సజ్జల గారు చేస్తున్న ఆరోపణలు, మరి ఆయన ఏం చెప్తారు?
ఇప్పుడు అంగన్వాడీలు వాళ్ళ వాళ్ళకి కలిగిన ఇబ్బంది వల్లే ఇవాళ రోడ్డు ఎక్కారండి. బాబు గారు చెప్తే ఏమి రోడ్డు ఎక్కరు. ఎందుకంటే బాబు గారికి ఏం అవసరం ఉద్యమం చేయమని చెప్పడానికి? ఇప్పుడు మామూలుగా జీతాలు ఇస్తుంటేనే వాలంటీర్లు సరిగ్గా పనిచేసి రావట్లేదు. జీతాలు వద్దనుకొని వాలంటీర్లు రోడ్డు ఎక్కుతారా? వచ్చే జీతం కావాలని అనుకుంటారు. ఇప్పుడు ఎందుకు వాళ్ళు వస్తుంది, వాళ్ళకి కావాల్సిన డిమాండ్స్ తీర్చమని చెప్పేసి వస్తున్నారు. వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేసి మీరు ఏదైనా మంచి చేస్తారని వచ్చారే తప్పితే బాబు గారి స్వలాభం కోసం అయితే కాదు. వాళ్ళు బాబు గారి కోసం పనిచేస్తే మీరు ప్రభుత్వం నుంచి వచ్చే జీతాలు వాళ్ళ డిమాండ్స్ నెరవేర్చారు కదా, వాళ్ళకి అవి తెలుసు కదా. ఇన్నాళ్ళు ఓపికగా ఉన్నారు అంతే వాళ్ళు. కాకపోతే ఇప్పుడు మీరేదో ఒక కప్పిపుచ్చుకోవాలి, దాన్ని డైవర్షన్ రాజకీయం చేయాలి కాబట్టి దాన్ని బాబు గారి మీదకి నెట్టేస్తున్నారు అంతే.
అంటే ఈరోజు మరి ముఖ్యంగా అంబటి రాంబాబు గారు కూడా చంద్రబాబు నాయుడు బ్రోకర్ రాజకీయాలు చేసేది కాదని చెప్పి
అసలు ఆంబోతు గురించి చెప్పమాకండి, బ్రోకరే అతను. మళ్ళీ అతను చంద్రబాబు నాయుడు గారిని బ్రోకర్ రాజకీయాలు చేసేది ఏంటి? అతనే ఆంబోతు, అతనే బ్రోకరు. అసలు అతని గురించి మాట్లాడే అర్హత అతనికి లేనే లేదు. అసలు అతని గురించి మాట్లాడే టైం వేస్ట్ కూడా.
అంటే ఈరోజు షర్మిల వెనక చంద్రబాబే ఉన్నాడని కూడా సజ్జల గారు చేస్తున్న ఆరోపణలు, దానికి ఏం?
ఇప్పుడు ఆవిడ తెలంగాణలో పోటీ చేసినప్పుడు ఆవిడ వెనకమాల ఎవరో ఉన్నారని చెప్పేసి అక్కడ చెప్పుకొచ్చారు. ఇక్కడ ఇప్పుడు ఆవిడ స్వయాన ముఖ్యమంత్రి గారి సొంత చెల్లెలు. ముఖ్యమంత్రి గారు ఆవిడని తరిమేశాడు పార్టీలో నుంచి. ఆవిడేదో సొంతంగా వచ్చి పార్టీ నేను కాంగ్రెస్లో చేరానని చెప్పి అవి తీసుకున్నప్పుడు ఇప్పుడు బాబు ఇప్పుడు బాబు గారు ఉంటే ఆమె వెనకమాల ఆమె వచ్చి డైరెక్ట్గా TDP లోనే చేరుద్ది కదా. మరి ఎందుకని ఆవిడ మరి కాంగ్రెస్లోకి వెళ్ళింది? సో దీని వెనకమాల బాబు గారు అయితే లేరండి. వాళ్ళు ఏం చేయలేక వాళ్ళ చెల్లెల్ని కూడా ఏం అనుకోలేక ఎడదిరిగి ఇటు తిరిగి తీసుకొచ్చేసి TDP ప్రభుత్వం మీద పడతా ఉంటారనమాట, అంతే.
అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు ఎన్ని సభలు పెట్టినా సరే రా కదలిరా అంటూ కూడా బీసీలను వాడుకుని ఎలక్షన్స్ తర్వాత పో కదలిపో అని చెప్పేసి ఇలా వాడుకుని వదిలేసే రకం అని చెప్పి చాలా ఆరోపణలు. ఏం చెప్తారు?
అసలు TDP పార్టీ అంటేనే బీసీల పార్టీ అండి. ఆయన ఏ రోజు ఎవరిని వాడుకోలేదు, ఎవరిని వదిలేలేదు. పార్టీ కోసం ఎవరైతే కష్టపడతారో ప్రతి ఒక్కరిని గుర్తించి వాళ్ళని పైకి తీసుకొచ్చే విధంగానే ఉన్నారు. బీసీలు చాలా స్వలాభపడ్డారండి పార్టీలో. TDP పార్టీలో గెలిచిన తర్వాత చా ఎవరికి అన్యాయం కూడా చేయలేదు బాబు గారు. ఇవన్నీ వాళ్ళు ఏం ఏమి చేయలేక వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు బీసీలను వాడుకోలేదా? ఎస్సీలను వాడుకోలేదా? ఎస్టీలను వాడుకోలేదా? ఇవాళ బీసీ అతను డ్రైవర్ అనంతబాబు డ్రైవర్ని చంపేసేసి డోర్ డెలివరీ చేస్తే అతనికి అలా పోలీసులు వెళ్ళి బొకేలు ఇస్తున్నారు. దేనికి? ఎవరు బీసీలను వాడుకుంది? ఎవరు ఎస్సీలను వాడుకుంది? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడాను TDP పార్టీ అంటేనే బీసీల పార్టీ అని చెప్పి చెప్పి బల్లగుద్ది చెప్పినట్టు చెప్తారే తప్ప ఆయన వాడుకొని వదిలేసే రకం అయితే కాదు.
అదే. అంటే ఇక్కడ మరి ముఖ్యంగా ఈరోజు ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు పెట్టి యువతను ప్రోత్సహిస్తారు.
ఆడుతున్నారుగా ఆల్రెడీ. ఆడుదాం ఆంధ్ర ఏంటి, ఉన్న టూ వన్ ఫిఫ్టీ వన్ వికెట్స్లో ఒక్కొక్క వికెట్ పడతా ఉంది, ఆడుకుంటున్నారు కదా ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో. ఆడుదాం వైసీపీ అని చెప్పేసి అక్కడ ఆల్రెడీ క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది, మంచి వికెట్లు పడతా ఉన్నాయి, రోజుకో వికెట్. మాకు కూడా కనువిందుగా ఉందన్నమాట చూడటానికి. ఇది వాళ్ళు పెట్టేవన్నీ డైవర్షన్ కోసమేనండి. ప్రతి ఏ ప్రోగ్రామ్ ఇప్పుడు కార్యాచరణ చేపట్టినా కూడా, ఇప్పుడు యువగళం సక్సెస్ అయింది, దాన్ని ఓర్చుకోలేరు, నవశకం దాన్ని ఓర్చుకోలేక ఆడుదాం ఆంధ్ర అన్నారు. ఎవరి జీవితాలతో ఆడుకున్నాడు? జనాలందరికీ అసలు ఇవాళ ఎవరు చెప్పవసరం లేదండి. అంతని ఇంకొకటి చేస్తుంది ఏంటంటే ఇక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని వేరే చోటకి పంపిస్తున్నాడు. ఇంట గెలవను ఇంట గెలవలేనోడు రచ్చ గెలుస్తాడా? ఎవరైనా సిట్టింగ్ ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ గ్రా వాళ్ళ టౌన్, వాళ్ళ సిటీలో కానీ వాళ్ళ నియోజకవర్గంలో కానీ వాళ్ళు ఒక పట్టు ఉన్న వాళ్ళు అయి ఉంటారు దాంట్లో. ఇవన్నీ అసలు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడేస్తే వాడు ఎలా గెలుస్తాడు? అసలు వెక్స్ అయిపోయిందే జగన్ మీద, అసలు వెక్స్ అయిపోయిందే టీ వైసీపీ జెండా మీద. వాళ్ళు ఎవరిని నుంచోబెట్టినా ఇవాళ మళ్ళా వైఎస్ రాజశేఖర రెడ్డి పుట్టి దిగొచ్చి మళ్ళీ నుంచున్నా సరే వైసీపీ ఓడిపోవడం తథ్యం. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే కొత్తగా చూస్తున్నాము, ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు, పెన్షన్ పెంచేసాము, మొత్తం మూడు వేలు చేసామని చెప్పుకుంటున్నారు. కానీ ఇచ్చే దాంట్లో కూడా వెయ్యికి వంద రూపాయలు ఏంటో కట్ చేస్తున్నారంట. అదేమంటే సంక్రాంతికి లక్కీ డిప్ కూపన్స్ ఇస్తున్నామని చెప్పారంట. ఏం చేస్తున్నారా మీరు? మీరు ఏమైనా వ్యాపారం చేస్తున్నారా ఏంటి ఇక్కడ వాళ్ళ డబ్బులతో?
ఎప్పుడు ఎక్కడైనా బట్టల షాప్కి వెళ్తేనో ఏదైనా షాపింగ్ మాల్స్కి వెళ్తేనో లక్కీ డిప్స్ ఇస్తారు, కూపన్స్ ఇస్తారు. మీరేం చేస్తున్నారు వాళ్ళకి? ఇంకా మీరు ఇప్పుడు చంద్రబాబు గారు ఉంటే చంద్రన్న కానుక, సంక్రాంతి కానుక అని చెప్పేసి ఇంటింటికి కూడాను కావాల్సిన నిత్యావసర సరుకులు పంపిస్తారనమాట. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు. ఏంటిది లక్కీ డిప్ కూపన్స్? దేనికి, దేనికోసం ఏమిస్తారు మీరు వాళ్ళకి? చేతనైతే వాళ్ళకి కావాల్సినవి ఇవ్వండి. రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి చెయ్యూతనివ్వండి. మీరు మీరేమి చేయలేక ఇలాంటి లక్కీ డిప్స్, ఇట్లాంటి కామెడీ వేషాలు అయితే ఏమాకండి. చాలా ఫన్నీగా ఉంది చూడటానికి కూడా.
ఓకే. అంటే ఈరోజు అంటే కుటుంబాలను చీల్చుతున్నాడు చంద్రబాబు నాయుడు అని అంటున్నారు కదా, దాని మీ గురించి ఏమంటారు?
ఫస్ట్ తన కుటుంబాన్ని తను కాపాడుకోమనండి, తర్వాత బాబు గారి మీద పడేడుద్దురు. కానీ సొంత చెల్లిని కాపాడుకోలేడు, త చెల్లిని తరిమేసుకున్నాడు, తల్లిని తరిమేసుకున్నాడు. ముందు నీ కుటుంబాన్ని చీలకుండా నువ్వు నువ్వు చూసుకో, తర్వాత ఆయన చీలుస్తున్నాడో లేదో ఆయన గురించి చూద్దు. కానీ సొంత ఇంట్లోనే ఒక ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడిస్తానని చెప్పినోడివి నువ్వు. నేను నీ మేనమామని అన్నావు, మరి ఒక పిల్లోడికి ఇచ్చి ఇంకో పిల్లోడికి ఇవ్వకుండా ఇంట్లో చిచ్చు పెట్టిందే నువ్వు. వాళ్ళకి తెలియకుండా అంటే ఏంటి, గవర్నమెంట్ సొమ్ముతో నేను చదువుకున్నానని ఒకడు గర్వంగా చెప్పుకుంటే తల్లిదండ్రుల సొమ్ముతో చదువుకున్నావు నువ్వు అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య కొట్టుకునేలాగా చేసిందే నువ్వు. కుటుంబాన్ని చీల్చే రాజకీయం చేసిందే నువ్వు. బాబు గారి మీద పడి ఏడవాల్సిన అవసరం అయితే లేదు.
అదే. అంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ కలవడంతో కూడా చాలా వివాదం రేపుంది. ఇక్కడ జనసేన పార్టీకి చెందిన గుర్తు కూడా చెల్లదు అని చెప్పేసి ఈరోజు విజయసాయి రెడ్డి గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు పోటీ చేయడానికి అనర్హుడు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏమంటారు?
ఇప్పుడు వాళ్ళ జనసేన వాళ్ళ గుర్తు చెల్లదు అనడానికి వాళ్ళు ఏమన్నా పోయిన ఎలక్షన్లో పోటీ చేయకుండా ఉన్నారా అంటే, వాళ్ళు ఇండివిజువల్గా పోటీ చేస్తే వాళ్ళు ఎంతవరకైనా చెల్లుతారు. వాళ్ళు TDP తో కలిసి ఐక్యమయ్యి పోటీ చేస్తే వాళ్ళ గుర్తు చెల్లదన్నమాట. ఇవన్నీ ఓటమి భయంతో వచ్చే మాటలండి, ఏం చేయలేరు వాళ్ళు. ఫస్ట్ ఒకళ్ళ మీద పడి ఏడవటము, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఏడవటమే పని. ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతారు, మీ మీ పెళ్ళిళ్ళ గురించి మీరు మాట్లాడుకోండి ముందు. మీ వెనకమాల ఉన్న లొసుగుల గురించి మీరు చూసుకోండి, మీ ఆంబోతుగడి సంగతి చూసుకోండి. పోనీ అరగంట గంట అతను గోరంట్ల మాధవ్ సంగతి చూసుకోండి. వీళ్ళ సంగతి ఎవరిది, ఎవరి ఓటు చెల్లుతుంది, ఎవరి గుర్తు చెల్లుతుంది అనేది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చూసుకుంటారు. నువ్వెవడో ఆ మధ్యలో చెప్తానికి? అక్కడ ముందు వైజాగ్లో బోడిగుండం చేసినట్టు చేస్తున్నాడా మీ ఓడు, నీ మేనల్లుడు అనుకుంటా. చూసుకోండి ముందు, అది అది కాపాడుకోండి ముందు.